To all, one week back అయితే నేను గుడ్ హెల్త్ ప్రోడక్ట్స్ పైన ఒక వీడియో అయితే చేశాను. ఆ వీడియో కింద నిన్న ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారన్నమాట, నేను ఈ వెబ్సైట్లో గోధుమ గడ్డి పర్చేస్ చేశాను, ఆ పౌడర్ వాటర్లో వేసిన వెంటనే కిందంతా కూడా మట్టి వస్తుంది, నమ్మి పర్చేస్ చేస్తే ఇలా మోసం చేస్తారని. సో నేను ప్రమోషన్ వీడియో అయితే ఏం చేయలేదు. నేను గుడ్ హెల్త్ ప్రోడక్ట్స్ కొన్నాను, I'm also a customer. So వాటిని కొన్న వెంటనే కూడా నేను వీడియో చేయలేదు. అన్నిటినీ కూడా నేను వా వీడియో తీసి పెట్టుకొని అన్నీ వాడి చూసిన తర్వాత జెన్యున్గా క్వాంటిటీ క్వాలిటీ ఆర్గానిక్గా ఉన్నాయి, బాగుంది అనుకున్న తర్వాత మాత్రమే నేను వీడియో అప్లోడ్ చేశాను అన్నమాట. నేను వాడిన ప్రోడక్ట్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. నేను ఒక షార్ట్లో ఒక లాంగ్ వీడియోలో కూడా నేను షేర్ చేశాను. సో మీరు ఏ వెబ్సైట్లో పర్చేస్ చేశారు, అది రియల్గా మంతెన సత్యనారాయణ రాజు గారిదేనా కాదా అన్నది కూడా మీరు కన్ కన్ఫామ్గా చెప్పలేదు నాకు. కాకపోతే ఒకవేళ మీరు నా వీడియో చూసి ఈ వెబ్సైట్లోనే నిజంగా కొనుంటే మీకు అలాంటి ప్రోడక్ట్ వచ్చుంటే కనుక రియల్లీ సారీ. కాకపోతే అస్సలు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అలా రావడానికి ఛాన్సే లేదు. ఎందుకంటే ఎన్నో ఇయర్స్ నుంచి మేము కొన్ని తేనె కానీ ఇట్లాంటివి ఆర్గానిక్ ప్రోడక్ట్స్ మంతెన గారివి యూజ్ చేస్తున్నాం. మంతెన గారివి అంటే మంతెన గారు రిఫర్ చేసిన వాళ్ళవి యూజ్ చేస్తున్నాము. చాలా చాలా బాగున్నాయి. చాలా జెన్యూన్ రివ్యూ అనేది నేను ఇచ్చాను అన్నమాట. అన్నట్టు ఈ వీడియోలో ఇది పాపకు అయితే నైబర్హుడ్ ప్లేసెస్ ప్రాజెక్ట్ వర్క్ వచ్చిందన్నమాట. సో పెద్ద బాక్సులు లేక చిన్న బాక్సులు లేక పెద్ద బాక్సులతో చిన్న బాక్సుల్ని ఈ విధంగా ప్రిపేర్ చేసి మొత్తానికి ఫైనల్ అవుట్పుట్ ఇచ్చేసరికి తల ప్రాణం తొక్కొచ్చింది. అంతే ఈ వీడియో.